Hi viewers, welcome to iDream. నేను మీ హోస్ట్ అపర్ణ. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ గిరిబాబు గారు, senior financial advisor. So financial education గురించి మనతో పాటు ఎన్నో విషయాలు షేర్ చేసి అలాగే మనకు ఫైనాన్సెస్ గురించి అవేర్నెస్ని క్రియేట్ చేయబోతున్నారు. అందులో భాగంగా ఈరోజు బంగారం గురించి మాట్లాడుకుందాం, సరేనా? ముందైతే గెస్ట్ పలకరించేద్దాం. నమస్తే అండి గిరిబాబు గారు.
నమస్తే అండి. యాహ్!
బంగారం మన భారతదేశంలో ప్రతి ఒక్క ఇంట్లో అత్యవసరమైన వస్తువులలాగే అందరి ఆడవాళ్ళ దగ్గర బంగారం ఉంటూ ఉంటుంది.
అవును.
అయితే అసలు ఈ బంగారం అనేది ఇప్పుడు పైగా కొద్ది నెలలు పెళ్లి ముహూర్తాలు ఉంటున్నాయి. వచ్చే నెల అంతా కూడా పెళ్లి ముహూర్తాలు ఉండడంతో బంగారం విపరీతంగా సేల్ అవుతుంది.
అవును.
సో నా పాయింట్ ఏంటి అంటే, ఈ కాలంలో పిల్లలు పెళ్లిలో పెట్టుకున్న నగలని మళ్ళీ తర్వాత అల్మరాలు జాగ్రత్తగా భద్రపరచడం తప్పితే ఆ తర్వాత అంత పెద్ద పెద్ద హారాలు ఎప్పుడూ ఎవరు వేసుకోరు కదండి.
కరెక్ట్. కరెక్ట్.
మరి అలా పెళ్ళికి అంత నగలు కొనుక్కొని అవి అల్మరాలో పెట్టడం అనేది దానిని మనం ఎలా భావించాలి? అంటే అది మనకి మనం పెట్టిన ప్రైస్కి అలాగే మనకి ఫ్యూచర్కి ఎలా మనకి ఉపయోగపడుతుంది? అసలు అది సరైన పద్ధతేనా?
ఆహ్, యాక్చువల్‌గా రీసెంట్‌గా ఒక పదిహేను రోజుల క్రితం మనము చూసాము. అక్షయ తృతీయ జరిగింది.
అవును.
అక్షయ అంటే క్షయం లేనటువంటిది.
అవును.
అంటే ఎప్పటికి కూడా వన్నె తరగనటువంటిది, విలువ తరగనటువంటిది బంగారం. దానికి ఎప్పుడూ ఆ వాల్యూ ఉంటుంది. అయితే ఎప్పుడైతే బంగారం పదివేల నుంచి అరవై వేలకు ప్రైస్ జంప్ అయిందో, మీరు చెప్పిన ఆలోచన విధానం అందరి మనసులోకి వస్తుంది. ఒకప్పుడు బంగారం ఐదు వేలు పదివేలు ఉన్నప్పుడు ఎస్ కొనుక్కొని అల్మారాలు పెట్టుకున్న అప్పుడప్పుడు వేసుకున్న దాని వాల్యూ పెరిగినప్పుడు మనకు అది ఉపయోగపడుతుందని ఒక ఫీలింగ్ ఉండేది. కానీ ఇప్పుడు ఆల్రెడీ అరవై వేలకు వచ్చింది. అయితే అరవై వేల రూపాయలు పెట్టి ఒక తులం అంటే ఒక నార్మల్ ఆర్నమెంట్ చేసుకోవాలంటే ఈ రోజుల్లో మినిమం ఒక మినిమం అసలు రెండు తులాలకి ఏం రాదు పెద్దగా, ఒక యాభై గ్రాములు, ఒక ఐదు తులాలు అలా ఉంటే it cost not less than three lakhs nearly.
రెండు మూడు తులాలు ఉండాలి అవును. అవును.
Three lakhs పెట్టి ఒక ఆర్నమెంట్ కొనుక్కొని మనం అది సంవత్సరంలో ఒకటి రెండు సార్లు కూడా వేసుకోం.
అవును.
మీరు అన్నట్టుగా అలా ఒకటి రెండు సార్లు వేసుకొని తీసుకెళ్ళి అల్మారాలు పెడితే it's a unproductive investment. అంటే ఎప్పుడైతే గోల్డ్ని వేసుకోవడం కోసం, ఆనందం కోసం మాత్రమే వేసుకుంటే ఓకే, కానీ నాకు గోల్డ్ వల్ల ఇంకా కొన్ని లాభాలు ఉంటాయి, నాకు సంపద క్రియేట్ అవుతుంది, investment రూపంలో ఉంటుంది అనుకుంటే మాత్రం మీరు చెప్పినట్టుగా ఎట్టి పరిస్థితుల్లో అది కరెక్ట్ కాదు.
అంటే ఇక్కడ ఒక మాట చాలా పెద్ద నానుడి కదండి మనకి, బంగారం ఎప్పుడన్నా ఇంట్లో ఉండటం మంచిదే, ఇంట్లో ఉంటే ఆపద సమయంలో మనల్ని కాపాడుతుంది అంటారు.
అవును, correct correct
for example మనకి ఏ ఏ దిక్కు లేనప్పుడు ఇంట్లో బంగారం ఉంటే గోల్డ్ loan అన్నా వస్తుంది కదా.
correct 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 correct
అలా మనం ఆలోచించడం ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో కరెక్టేనా?
యా, అలా ఆలోచించవచ్చు. అలా బంగారమే కావాలనుకుంటే ఆర్నమెంట్ రూపంలో దాచుకునే బదులు చాలా మార్గాలు కూడా ఉంటాయి, అది మనం తర్వాత డిస్కస్ చేద్దాం. కానీ బంగారాన్ని బంగారం రూపంలో ఆర్నమెంట్ రూపంలో పెట్టడం అనేది పెద్దగా ఫ్యూచర్లో ఎంత గోల్డ్ ప్రైస్ పెరిగినా కూడా మీకు వాల్యూ అనేది మేకింగ్ ఛార్జెస్ వల్ల లేకపోతే దాని వేస్టేజ్ వల్ల తగ్గిపోతూ ఉంటుంది. సపోజ్ మీ దగ్గర ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ పెట్టి గోల్డ్ కొన్నాం మనం ఇప్పుడు ఒక ఆర్నమెంట్ రూపంలో, మళ్ళీ మీరు షాప్కి తీసుకెళ్తే వాడు హండ్రెడ్ గ్రామ్స్ ఇవ్వడు, అట్లీస్ట్ మినిమం ఒక టెన్ పర్సెంట్ అయినా తరుగు తీసేస్తాడు మళ్ళీ రిటర్న్ తీసుకుందాం అనుకుంటే.
హ్మ్. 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 అవును.
సో అక్కడ మనం వాల్యూ కోల్పోతున్నాం.
ఆ!
కనుక గోల్డ్ ఎప్పుడైతే వాల్యూ బాగా పెరిగిపోయిందో, సపో ఇదివరకు మనకు దొంగతనాలు ఎవరైనా ఒక గోల్డ్ ఒక తులం బంగారం వాడు దొంగతనం చేస్తే వాడికి పదివేలు ఉన్నప్పుడు బయట అమ్ముకుంటే ఒక ఐదు వేలు అట్లా వచ్చేది. ఇవాళ దాని వాల్యూ అరవై వేలు అయిపోయింది.
హ్మ్.
వాడు ఒక ముప్పై వేల ఒక అరవై వేల గ్రామ్ తీసుకొని పది గ్రాములు తీసుకొని బయట తీసుకెళ్ళి అమ్మితే కనీసం వాడికి ఒక థర్టీ థౌజండ్ ఫార్టీ థౌసండ్ వచ్చేస్తుంది.
హ్మ్.
అంటే ఒక వాళ్ళకు ఒక డే ఒక మంత్ గడిచిపోయినట్టే వాళ్ళకు.
హ్మ్.
అంటే దాంతో జనాలందరూ వేసుకొని బయట తిరగాలంటే భయపడుతున్నారు.
ఎగ్జాక్ట్‌లీ.
థెఫ్ట్ పెరిగిపోయింది, సేఫ్టీ ప్రాబ్లం, తీసుకెళ్ళి అల్మార్లో పెడుతున్నారు. సో డెఫినెట్లీ మీరు అన్నది చాలా చాలా వ్యాలిడ్ పాయింట్, కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు రీథింక్ చేయాలి.
హ్మ్.
సో ఇంకొక పాయింట్ చెప్తాను నేను. మీరు two thousand thirteen gold price ఎంత ఉంది చూడండి, థర్టీ థౌజండ్ ఉంది.
ముప్పై వేలు ఉంది.
మీరు గూగుల్లో కొట్టండి వస్తుంది మీకు.
అవును.
ఇవాళ ఎంత ఉంది?
అరవై వేలు ఉంది.
అరవై వేలు ఉంది. అంటే టెన్ ఇయర్స్లో గోల్డ్ డబల్ అయింది కదా.
అవును.
సో గోల్డ్ డబల్ అయింది కదా, డబల్ అయింది కదా అంటారు. మీరు యాక్చువల్గా రేట్ ఆఫ్ రిటర్న్ ఎంత క్యాలిక్యులేట్ చేయండి. అది టెన్ ఇయర్స్లో డబల్ అంటే it is not even six six and half percent.
హ్మ్.
మీకు ten years back bank rate of interest nine ten percent ఉండే.
హ్మ్.
అదే టెన్ ఇయర్స్ బ్యాక్ మీరు కనుక ఏ ఈ అమౌంట్ తోటి ఏ ఫిక్స్డ్ డిపాజిట్ ఏదో చేస్తే సెవెన్ అండ్ హాఫ్ ఎయిట్ ఇయర్స్కి డబల్ అవుతుండే అది.
హ్మ్.
సో గోల్డ్ ఎక్కువ పెరిగిందా, అది ఎక్కువ పెరిగిందా?
అదే పెరిగి ఫిక్స్డ్ డిపాజిటే పెరిగింది కదా!
కదా, పెరిగింది కదా. సో ఇప్పుడు సిక్స్టీ థౌజండ్ ఉంది. సిక్స్టీ థౌజండ్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎప్పుడు కూడా గోల్డ్ మనము ఇంపోర్ట్ చేసుకుంటాం, ఇండియాలో ప్రొడ్యూస్ అవ్వదు.
హ్మ్.
Ninety five percent of gold we import. So మనం ఎక్కువగా ఇక్కడ కన్జంప్షన్ కోసం వాడుతూ ఉంటే గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఈ కన్జంప్షన్ కోసం ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల మన ఫారెన్ రిజర్వ్స్ వేస్ట్ అవుతున్నాయి.
హ్మ్.
అంటే మన ఫారెన్ రిజర్వ్స్ బయటకు వెళ్ళిపోతున్నాయి.
హ్మ్.
So Indian foreign reserves ratio తగ్గిపోతుంది దీనివల్ల.
హ్మ్.
వాళ్ళని డిస్కరేజ్ చేయడం కోసం గవర్నమెంట్ ఈ మోడర్న్ ఎరాలో, డిజిటలైజ్డ్ ఎరాలో చాలా ఆప్షన్స్ తీసుకొచ్చింది డిజిటల్ గోల్డ్ ద్వారా తీసుకురావడానికి.
హ్మ్.
అదేంటి, మనం ఇంపోర్ట్ చేసుకోక్కర్లేదు, ఎలక్ట్రానిక్ రూపంలో పేపర్ రూపంలో ఇచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
అది కూడా ఆలోచించవచ్చు.
హ్మ్.
కానీ చాలామందికి ఆ విషయం తెలియదు.
హ్మ్.
తెలియక వాళ్ళు గోల్డ్ అనగానే ఫిజికల్ గోల్డ్ కొనుక్కొని లేదా గోల్డ్ బార్స్ కొనుక్కొని ఇంట్లో పెట్టుకొని, అరే అది సేఫ్టీ ఎట్లా ఉంది నాకు, నేను అల్మార్లో పెట్టుకోవాలా లేకపోతే లాకర్లో పెట్టాలని ఆలోచిస్తూ మైండ్ అంతా దాని మీద పెట్టి ఫిక్స్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
సో అది కరెక్ట్ కాదు.
హ్మ్. కానీ ఆడవారికి నగలు అనేది ఆహ్, వ బంగారానికి ఆడవారికి అవినాభావ సంబంధం ఉంటుంది అని అంటారు.
యా, సంబంధం ఉంటుంది. అవును అవును, it's a prestige issue also.
<chuckles> Yeah!
So ఆమె ఆ నగలు వేసుకుంది, ఈమె ఈ నగలు వేసుకుంది అనేది కరెక్టే. కాకపోతే దాన్ని మనం ఎప్పుడు కాదనలేము.
అవును.
బంగారం భర్త రెండు చూపించి ఎవరు కావాలి అంటే రెండు కావాలంటారు కదా, అంత అంత ఇంపార్టెన్స్ బంగారానికి.
<laughs> అవునండి. అవును.
సో బట్ ఈ మోడర్న్ ఎరాలో గోల్డ్కి మీకు చాలా ఆల్టర్నేట్స్ వస్తున్నాయి. వన్ గ్రామ్ గోల్డ్ అని, silver item with gold coated అని, అలాంటివి కూడా ట్రై చేయొచ్చు. ఇలాంటి అలాంటి ట్రై చేస్తూ మన investment ని వేరే చోట ప్లాన్ చేసుకోవచ్చు.
అయితే ఇక్కడ ఒక పాయింట్ గిరిబాబు గారు, ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ఫిక్స్డ్ డిపాజిట్ వేసినప్పుడు ఇన్ సెవెన్ ఎయిట్ ఇయర్స్కే పెరిగిపోయింది కదా అని.
అవును
కానీ ఇంకొక విధంగా కూడా మనం ఆలోచిస్తాము. ఎలా అంటే సామాన్యులు ఎలా ఆలోచిస్తామంటే, ఇప్పుడు పదేళ్ల క్రితం బంగారం కొన్న డబ్బుకి ఇప్పుడు బంగారం రావట్లేదు కదా.
అవును అవును.
సో ఒకవేళ మనం ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకున్నా కూడా ఈ రోజు మనకి బంగారం కావాలి అంటే ఆ డబ్బులతో మనం కొనలేం కదా. ఒకప్పుడు ముప్పై వేలు ఉంది, ఇప్పుడు అరవై వేలు ఉంది అని అంటారు.
అరవై వేలు ఉంది కదా, మీరు అప్పుడు కనుక ఆ డబ్బులతో ముప్పై వేలు కొనే బదులు మీరు ఎఫ్డి చేసుకుంటే last two three years back double అవుతుండే.
హ్మ్.
సో అప్పుడు కొనొచ్చు కదా విత్డ్రా చేసి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొంతమంది నాకు కలుసు నాకు క్లయింట్స్ ఏం చెప్తుంటారంటే, మా అమ్మాయి వయసు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు, తనకు పెళ్ళి ఒక ఇరవై సంవత్సరాల తర్వాత ఉంటుంది కదా, అప్పటి వరకు నేను ఇప్పటి నుంచే పోగు చేస్తూ పోతా అంటారు.
ఆ! ఇది ఇంకా జరుగుతున్నదే.
సో జరుగుతుంది, still people are doing that.
అవును.
నేను వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మీరు గోల్డ్ పెరిగిపోతుందో పెరిగిపోతుంది అనుకుంటే మీరు ట్వంటీ ఇయర్స్ తర్వాత గోల్డ్ ఎంత ఎంత అవుతుంది? ఇప్పుడు సిక్స్టీ ఉందా, మహా అయితే ఒక వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అంటే it will grow as per the inflation. That's what I'm saying.
హ్మ్.
Gold inflation ఎలా పెరుగుతుంటుందో బ్యాంక్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ లాగే పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ మనము పర్సంటేజ్ క్యాలిక్యులేట్ చెయ్యక అరవై వేలు ఉండే, ఇంతకుముందు ముప్పై ఉండే, అంతకుముందు ఇరవై ఐదు ఉండే, నలభై ఉండే, అరవై అయిందని ఇలా పాయింట్ పాయింట్ మాట్లాడుతుంటారు. నలభై ఉంది, అరవై అయింది, బట్ ఎంత పీరియడ్ తీసుకుంది, what the actual rate of return అది క్యాలిక్యులేట్ చేయట్లేదు.
ఆ!
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చెప్పిన ఎగ్జాంపుల్లో మీకు సపోజ్ ఇదే వ్యక్తి తన కూతురికి ఇరవై సంవత్సరాలతో పెళ్లి చేయాలి కదా, మీరు ఆ అమౌంట్ని ఇప్పుడిప్పుడే గోల్డ్ కొన్ని భద్రపరచుకునే బదులు దాన్ని ఇంకెక్కడ ఇన్వెస్ట్ చేయండి, మంచి ఆప్షన్స్లో మ్యూచువల్ ఫండ్స్ చేయండి, లేకపోతే స్టాక్స్ కొనండి, లేకపోతే రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్ చేయండి. ట్వంటీ ఇయర్స్ తర్వాత this other investment will give you much much more better returns.
హ్మ్.
అప్పుడు ఈ డబ్బులు విత్డ్రా చేసుకొని గోల్డ్ కొనుక్కోండి,
చాలా మంచి ఆప్షన్ కదా! ఇంకా కొంచెం డబ్బులు మిగులుతాయి కూడా.
మిగులుతాయి, ఎక్కువ గోల్డ్ కూడా వస్తుంది.
కరెక్ట్.
ఇప్పటి నుంచే గోల్డ్ పెరిగిపోద్ది పెరిగిపోద్ది అంటే మీరు గత ట్వంటీ ఇయర్స్ హిస్టరీ తీసుకోండి.
ఆ!
నేను మీకు ఇచ్చా కదా,
మనం ఇందాకే ఒక డెకేడ్‌ది చూసాం. two thousand thirteen to two thousand twenty three correct.
చూసాం కదా, two decades చూడండి, ఇప్పుడు చూసాం కదా sixty, ten years just double.
Thirty ఉంది, సిక్స్టీ అయింది. yeah! Yeah!
Ten years double అనేది పెద్ద రేట్ ఆఫ్ రిటర్న్ కాదు.
హ్మ్.
It's not even beating inflation.
హ్మ్.
So investment gold ఎప్పుడు కూడా రైట్ ఆప్షన్ కాదు.
హ్మ్.
సో మీరు ట్వంటీ ఇయర్స్ తర్వాత మీ పాప పెళ్లి చేయాలనుకుంటే ఇప్పటి నుంచే గోల్డ్లో డెడ్ investment చేయొద్దు, దాన్ని ఎక్కడైనా వేరే ప్రాపర్ ఇన్వెస్ట్ చేయండి, you get much more returns.
హ్మ్.
దాన్ని తీసుకెళ్ళి అప్పుడు గోల్డ్ కొనుక్కోండి.
కరెక్ట్. చాలా మంచి విషయాన్ని తెలియచేశారు.
Yeah,
అయితే ఆహ్, అంటే మినిమమ్ మనం రెగ్యులర్‌గా వాడుకునే బంగారు నగలు అవన్నీ కామన్‌గా ఉంటూనే ఉంటాయి. అవి కాకుండా ఎక్సెస్‌గా ఎప్పుడైనా investment కోసం అరే ఉంటే ఉపయోగపడుతుంది కదా అనే పద్ధతిలో కొనుక్కోవాలి అనుకుంటే వేరే పద్ధతుల ద్వారా బంగారం కొనుక్కోవాలి అని అంటున్నారు.
exactly, that's what I'm saying.
ఎగ్జాక్ట్లీ. సో మొత్తం తీసుకెళ్ళి ఒక దగ్గర పెట్టొద్దు.
చాలా. ఆ!
థెఫ్ట్ ప్రాబ్లం, సేఫ్టీ ప్రాబ్లం, మళ్ళీ వాటిని మనము డిజైన్స్ అప్డేట్ అయిపోతాయి. ఇప్పుడు పిల్లల పెళ్లి ఎగ్జాంపుల్ చెప్పాను. ఇవాళ ఒక డిజైన్స్ కొనుక్కుంటాం, రేపు పొద్దున ట్వంటీ ఇయర్స్ తర్వాత డిజైన్స్ డెఫినెట్ అవుట్డేట్ అయిపోతాయి.
అవును.
మరి ఏం చేస్తారు? జస్ట్ బార్స్ కొనుక్కుంటారు.
ఆ!
అది కూడా theft problem, again safety problem.
ఆ! Yeah!
కనుక వాళ్ళు వేసుకోవడానికి, ఆనందపడడానికి గోల్డ్ ఐటమ్స్ చేసుకోవాలి. Not for everything, not for future purpose.
correct. అవును.
Yeah,
ఒకప్పటి కాలంలో మీరు చెప్పినట్టుగా మనకి డిజిటలైజ్డ్ మనీ లేనప్పుడు నిజంగానే మంచి పద్ధతి బంగారం అనేది సేవ్ చేసుకోవటం investment purpose.
yes yes correct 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 yes yes ఇప్పుడు చాలా ఆప్షన్స్ వచ్చాయి.
యాహ్!
అండ్ ఇంకొకటి ఏంటంటే గోయింగ్ ఫార్వర్డ్ మీరు చూస్తుండండి, government will not encourage gold price to go certain point of amount. ఎందుకంటే పెరిగినా కొద్దీ గవర్నమెంట్కి ఇంపోర్ట్ చేయడం ప్రాబ్లం అవుతుంది. అందుకనే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి మనం క్లియర్గా గవర్నమెంట్ ఎలక్ట్రానిక్ గోల్డ్ ఎంకరేజ్ చేస్తోంది.
హ్మ్.
అందుకే మీకు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి గోల్డ్ ప్రైస్ లాస్ట్ ట్వంటీ ట్వంటీలోనే మీకు షూటప్ అయింది ఒకసారి, అండ్ రీసెంట్లీ ఒకసారి షూటప్ అయింది గోల్డ్ ప్రైస్.
హ్మ్.
అలా గోల్డ్ ప్రైస్ ఎప్పుడు కూడా కంటిన్యూస్గా పెరగదు, చాలా పీరియడ్ పాటు స్టాగ్నెంట్గా ఉంటుంది. ఒక జంప్ కొడుతుంది పైకి, మళ్ళీ స్టాగ్నెంట్ అవుతుంది, మళ్ళీ జంప్ కొడుతుంది. మీరు హిస్టరీ వన్ డికేట్ చూడండి, థర్టీన్లో థర్టీ థౌసండ్, మళ్ళీ నైన్టీన్ వరకు అది అంతే, thirty one, thirty two, thirty three.
అవును.
Twenty twenty corona టైంలో జంప్ కొట్టింది, ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీకి వెళ్ళిపోయింది, సిక్స్టీ టచ్ అయింది, మళ్ళీ కిందికి వచ్చి ఫిఫ్టీ ఫార్టీ ఫైవ్ టచ్ అయింది, మళ్ళీ ఈ మధ్య కాలంలో.
అవును.
అంటే గమనించండి, ఎప్పుడైతే ఎకానమీలో అన్సర్టనిటీస్ ఉంటాయో, ఎప్పుడైతే జియో పొలిటికల్ ఇష్యూస్ టెన్షన్స్ మొదలవుతాయో అప్పుడు గోల్డ్ షూటప్ అవుతుంది, Otherwise stagnant.
హ్మ్. Right.
Yeah,
So దీని కారణంగా మనం తెలివిగా బంగారం మీద ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే నగల రూపంలో కాకుండా వేరే విధాలుగా ఇన్వెస్ట్ చేయాలి అని చెప్పారు.
yes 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 exactly.
Giribabu గారు, అసలు బంగారం మీద చాలామంది ఈ మధ్య కాలంలో ఇన్వెస్ట్ చేయడానికి మొగ్గు చూపుతున్నారు. దానికోసం గవర్నమెంట్ కూడా డిజిటల్ బాండ్స్ అని తీసుకువచ్చింది, గోల్డ్ బాండ్స్.
Yeah,
so అసలు బంగారం మీద ఇన్వెస్ట్ చేయాలి అంటే ఎటువంటి ఆప్షన్స్ ఉన్నాయి? మనం డిజిటల్గా బంగారం మీద ఇన్వెస్ట్ చేయడం సేఫేనా? చాలామందికి ఈ డౌట్స్ కూడా ఉంటాయి, కేవలం కాగితంలో ఉంటే ఎట్లా, బంగారం చూడటానికి కనిపించాలి కదా అని.
correct correct. Yeah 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 yeah
so అసలు ఇన్వెస్ట్మెంట్స్ డిజిటల్లీ ఆన్ గోల్డ్ గురించి మాకు పూర్తి వివరాలు తెలియజేస్తారా?
తప్పకుండా. రీసెంట్గా మనం అక్షయ తృతీయ టైంలో చూసాం కదా, జనాలందరూ గోల్డ్ షాప్స్కి వెళ్ళి క్యూలు కట్టి ఎగబడి ఎగబడి తీసుకుంటున్నారు. అయితే అందులో అడిగితే చాలామంది గోల్డ్ ఎందుకు కొంటున్నారంటే investment పర్పస్ అని కూడా చెప్తూ ఉంటారు. అయితే చాలామంది గోల్డ్ investment పర్పస్ కోసం ఫిజికల్ గోల్డే కొనక్కర్లేదు. సో ఫిజికల్ గోల్డ్ బదులు మనకు ఎలక్ట్రానిక్ గోల్డ్, డిజిటల్ గోల్డ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అందులో ఇంపార్టెంట్ ఆప్షన్స్ మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం.
తప్ప
దాంట్లో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వచ్చేసి ఎస్జీబీ, సావరిన్ గోల్డ్ బాండ్స్. వీటిని government of India two thousand ఫోర్టీన్లో ఇంట్రొడ్యూస్ చేసింది, ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఆ టైంలో. అయితే ఇవి ఎలా ఉంటాయంటే ప్రతి టూ మంత్స్కి ఒకసారి లేదా త్రీ మంత్స్కి ఒకసారి గవర్నమెంట్ ఒక సిరీస్ రిలీజ్ చేస్తుంది. ఈ series one, series two, series three release చేస్తుంది. ప్రతి సిరీస్కి రిలీజ్ చేయడానికి త్రీ డేస్ బిఫోర్ ఏదైతే ప్రైస్ ట్రేడ్ అవుతుందో ఎంసీఎక్స్లో, అంటే ఎంసీఎక్స్ అనేది ఎక్స్చేంజ్ అనమాట. సో మల్టీ కమోడిటీస్ ఎక్స్చేంజ్ అంటారు, గోల్డ్ ఎక్స్చేంజ్ అది. సో అక్కడ ట్రేడ్ అయిన last three days, previous three days యొక్క యావరేజ్ ప్రైస్ తీసుకొని ఫిక్స్ చేస్తారు. అట్లా మీకు రీసెంట్గా ఒక మార్చ్లో కూడా మనకు సిరీస్ వచ్చింది. సో ఆ ప్రైస్ ఏదైతే ఉందో ఆ ప్రైస్ తోటి మీకు త్రీ టు ఫోర్ డేస్ మనకు అవైలబుల్ ఉంటుంది కొనుక్కోవడానికి. ఇది ఎక్కడ కొనుక్కోవచ్చు? ఆర్బీఐ ఆథరైజ్ చేసిన అన్ని బ్యాంక్స్లో కొనుక్కోవచ్చు, డైరెక్ట్గా ఆర్బీఐ పోర్టల్ నుంచి కొనుక్కోవచ్చు, లేదా ఆథరైజ్డ్ అడ్వైజర్స్ లైక్ అస్ మా దగ్గర నుంచి కొనుక్కోవచ్చు, బీఎస్సీ నుంచి కొనుక్కోవచ్చు, ఎన్ఎస్సి నుంచి కొనుక్కోవచ్చు. ఇలా అన్ని రకాల ఎలక్ట్రానిక్ మాధ్యమాల ద్వారా ఇది కొనుక్కోవచ్చు మనం. ఎక్కువ మందికి అందుబాటులో బ్యాంకులు ఉంటాయి కాబట్టి బ్యాంక్ నుంచి కూడా తీసుకోవచ్చు. సో అలా తీసుకున్నప్పుడు మీకు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి కనుక తీసుకోవాలనుకుంటే వన్ గ్రామ్ నుంచి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మీకు అలౌ చేస్తారు కొనుక్కోవడానికి, అంటే పర్ ప్యాన్. ఇలా కొనుక్కున్న ఈ గోల్డ్ మీకు exactly eight years lock in అయి ఉంటుంది.
మ్మ్.
ఎయిట్ ఇయర్స్ ఈ ఎయిట్ ఇయర్స్ పాటు మీరు ఒక సర్టిఫికెట్ రూపంలో ఉన్నది తీసుకెళ్ళి దాచిపెట్టుకుంటే కరెక్ట్గా ఎయిత్ ఇయర్ మెచ్యూరిటీ రోజు ఏదైతే ప్రివైలింగ్ ప్రైస్ ఉంటుందో అదే అమౌంట్ మీకు ఇచ్చేస్తారు. సపోజ్ ఇవాళ గోల్డ్ వచ్చేసి say six thousand per gram ఉంది, ఎయిట్ ఇయర్స్ తర్వాత టెన్ థౌసండ్ పర్ గ్రామ్ ఉండొచ్చు, ఫైవ్ థౌసండ్ పర్ గ్రామ్ ఉండొచ్చు, ఎంత ఉంటే అంత మనకు ఆ ప్రకారంగా వాల్యూ ఇచ్చేస్తారు. ఇది ఒక బెనిఫిట్ మీకు. రెండోది వచ్చేసి ఇప్పుడు నుంచి ఎయిట్ ఇయర్స్ పాటు every year two point five percent interest pay చేస్తారు.
మ్మ్.
ఈ ఇంట్రెస్ట్ కూడా హాఫ్ ఇయర్లీ, ప్రతి ఎవ్రీ హాఫ్ ఇయర్లీ మీకు క్రెడిట్ అవుతుంటుంది. అంటే one point two five per half yearly, per year వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మీకు క్రెడిట్ అవుతుంది ఇంట్రెస్ట్. అంటే టోటల్గా ఎయిట్ ఇయర్స్లో ట్వంటీ పర్సెంట్ మీకు వచ్చేస్తుంది. ఒకవేళ నాకు కనుక ఈ ఎయిట్ ఇయర్స్ ఉండడం ఇష్టం లేదు అనుకుంటే you can exit after fifth year, there is a window.
hmm.
కానీ డిఫరెన్స్ ఏంటంటే ఫిఫ్త్ ఇయర్ ఎగ్జిట్ అయిపోతే మీకు ఫిఫ్త్ ఇయర్ తర్వాత వచ్చిన ప్రాఫిట్ మీద ట్యాక్సబుల్ ఉంటుంది, long term capital gains.
మ్మ్.
Eighth year తర్వాత ఎగ్జామ్ చేశారు ట్యాక్స్ కూడా, అదొక బెనిఫిట్. నేను ఫైవ్ ఇయర్స్ కూడా ఉండను అనుకోండి, అప్పుడు మీరు ఈ ఎలక్ట్రానిక్ పేపర్ రూపంలో కొనుక్కున్న గోల్డ్ని డిజిటల్ ఫామ్లో మార్చాలి, అంటే డిమాట్ అకౌంట్ ఫామ్లో మార్చాలి. మీరు డీమెటీరియలైజ్ కనుక చేసుకుంటే ఎక్స్చేంజ్లో లిస్ట్ అయి ఉంటాయి కాబట్టి మీరు స్టాక్ మార్కెట్ ఎక్స్చేంజ్ ద్వారా ఈ పర్టికులర్ సిరీస్ని మీరు సెల్ చేయొచ్చు, provided if there is a buyer. So ఆ సిరీస్కి బయ్యర్ ఉంటే మీరు ఆ టైంలో సెల్ చేసుకోవచ్చు. సో అలా మీరు ఎగ్జిట్ అవ్వడానికి three windows, through exchange platform based on the availability of buyer, లేదా ఫిఫ్త్ ఇయర్కి వెళ్ళిపోవచ్చు, ఎయిత్ ఇయర్ ఎలాగో మెచ్యూరిటీ అవుతుంది.
మ్మ్.
సో ఇది త్రీ ఫామ్స్లో ఉంటుంది. దీంట్లో మీకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుంది, దీనికి థెఫ్ట్ భయం లేదు, Hundred percent government of India authorized sale కౌంటర్స్లో తీసుకోవచ్చు మనం. ఇది మళ్ళీ వాళ్ళే తీసుకొని మనకు మనీ ఇచ్చేస్తారు, ఎటువంటి నష్ట భయం కూడా ఉండదు. ఇది first form of digital gold. This is very popular also. ఇది కాకుండా ఇంకొక ఆప్షన్ ఉంది. నేను గోల్డ్ ఇంతకాలం ఉంచుకోను, నాకు ఈ టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వద్దు, ఇవాళ గోల్డ్ తక్కువ ఉంది, బాగా పడింది, నేను ఇప్పుడు క్యాష్ చేసుకుంటా, మళ్ళీ ఒక వన్ మంత్కు టూ మంత్స్కు పెరిగి అమ్ముతా అనుకున్నప్పుడు మీకు ఈటీఎఫ్స్ ఉంటాయి, exchange traded funds, gold E T Fs అంటారు దాన్ని.
మ్మ్.
ఈ గోల్డ్ ఈటీఎఫ్స్ డైరెక్ట్గా స్టాక్ మార్కెట్లో ట్రేడ్ అవుతూ ఉంటాయి. అన్ని మ్యూచువల్ ఫండ్ హౌసెస్ వాళ్ళవి ఉన్నాయి మనకు మార్కెట్లో. ఎస్బీఐ ఈటీఎఫ్ ఉంది, యూటీఐ ఉంది, బిర్లా ఉంది, హెచ్డిఎఫ్సి ఉంది, వీళ్ళందరివి ఉంటాయి. మీరు వెబ్సైట్లో స్టాక్ ఎక్స్చేంజ్ అంటే డిమాట్ ఎవరికి ఉంటే వాళ్లకు ట్రేడింగ్ అకౌంట్ ద్వారా ఏ రోజు ఏ టైంలో ఎంత ప్రైస్ ఉందో మార్కెట్ అవర్స్లో కొనుక్కోవచ్చు. అదే రోజు కనుక పెరిగితే అమ్మేసుకోవచ్చు అదే రోజు.
లేదా ఒక టెన్ డేస్ తర్వాత పెరిగితే అమ్ముకున్న ఉంటే అలా అమ్మేసుకోవచ్చు. మీరు ఎప్పుడు కావాలంటే కొనుక్కోవచ్చు, ఎప్పుడంటప్పుడు అమ్మవచ్చు. ప్రివైలింగ్ గోల్డ్ ప్రైస్ ప్రకారంగా దొరుకుతుంది. అప్పుడు ఆ రోజున ప్రైస్ ప్రకారంగా ఎగ్జిట్ అయిపోవచ్చు. మీకు డైరెక్ట్గా ప్రాఫిట్ వస్తుంది, which is a taxable again profit అనేది. సో అది సెకండ్ ఆప్షన్. ఇది గోల్డ్ ఈటీఎఫ్. థర్డ్ ఆప్షన్ వచ్చేసి, నాకు డీమ్యాట్ అకౌంట్ లేదు, ఇలా నేను ఎప్పుడు కొనుక్కొని ఎప్పుడు అమ్మాలి తెలియదు, అలా కాకుండా నేను లాంగ్ టర్మ్ కోసం ఎలక్ట్రానిక్ గోల్డ్ కొనుక్కోవాలి, but provided if the market goes up, if the gold price goes up, I will sell అని అనుకునే మైండ్ సెట్ ఉన్న వాళ్ళకు గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి. ఈ గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ ఏంటంటే నార్మల్ మ్యూచువల్ ఫండ్స్ లాగే ఉంటాయి. నార్మల్ మ్యూచువల్ ఫండ్స్ ఏమో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ అవుతాయి, underlying asset is stock market. ఈ గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్కి underlying asset is gold triple nine quality, double nine five, ఇట్లా ఈ quality of gold underlying asset. అంటే మనం పెట్టే gold mutual fund will be invested into this category of gold అని అర్థం. సో అందులో ఇన్వెస్ట్ చేస్తారు. మనకు నార్మల్ బయట అయితే ఎలా గోల్డ్ పెరుగుతుంటుందో అలాగే ఇది పెరుగుతుంటుంది. నో లాక్ ఇన్. ఇవాళ కొనుక్కోండి, ఒక ఫోర్ డేస్ తర్వాత మీకు అలాట్ అయిపోయి యూనిట్స్ వచ్చేస్తాయి, ఎప్పుడైనా అమ్మేసుకోండి. దీనికి రెస్ట్రిక్షన్సే ఉండవు. ఇది డిమాట్ కూడా అక్కర్లేదు. ఇది నార్మల్ మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ ద్వారా కొనుక్కోవచ్చు, డైరెక్ట్ ప్లాట్ఫామ్స్ ద్వారా కొనుక్కోవచ్చు. మీకు పేటిఎంలో కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది ఎక్కడైనా కొనుక్కోవచ్చు. ఇవాళ కొనుక్కోండి, పెరగానే అమ్మేసుకోండి. దీనికి మీరు ఎగ్జాక్ట్లీ గోల్డ్ ఎంతైతే బయట ఉంటుందో ఆల్మోస్ట్ అదే ప్రైస్లో ప్లస్ are minus ఒక హండ్రెడ్ రూపీస్ అలాగా ఆ, నడుస్తుంటుంది ప్రైస్ ఇది. అంతేగాని దీనికి మీరు మేకింగ్ ఛార్జెస్, తర్వాత రా ఇంకా ఏముంటాయి, ఆ, తరుగు అలాంటివి అలాంటివి ఏమి ఉండవు, వేస్టేజ్ అలాంటివి ఏమి ఉండవు.
తరుగు, వేస్టేజ్ ఇంకేమో.
డైరెక్ట్గా గోల్డ్ ప్రైస్ తీసుకుంటారు, గోల్డ్ ప్రైస్ ప్రకారం అమ్మేస్తారు. ఇది the best option. ఎందుకంటే లాకిన్ లేదు, ఎప్పుడైనా ఎగ్జిట్ అయిపోవచ్చు. తర్వాత మీరు ఈరోజు గోల్డ్ బాగా పడింది అని మీకు కనుక కనిపిస్తే, అరే నిన్న ఎంత ఉండే ఇవాళ తగ్గింది అనుకుంటే ఆ రోజు కొనుక్కోండి.
మ్మ్.
మళ్ళీ పెరిగింది అనిపించినప్పుడు అప్పుడు అమ్మేసేయండి. సో దీనికి ఎగ్జిట్ లోడ్ కూడా తక్కువ ఉంటుంది, వన్ మంత్ ఎగ్జిట్ లోడ్ ఉంటుంది ఇలాంటి వాటికి. No demat account. అదే ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్ ఈటీఎఫ్ చెప్పాం కదా సెకండ్ కేటగిరీ, అందులో బ్రోకరేజ్ పే చేయాలి depending on your trading account.
అవును.
అది కూడా చాలా మినిమల్ ఉంటుంది. సో అది మీరు ఎప్పుడైతే అప్పుడు పే చేసేయచ్చు, అక్కడ అలా చేయొచ్చు. లేదు కొంచెం లాంగ్ టర్మ్ ఉంచుకుంటాను, నాకు పెరిగితే అమ్మేస్తాను అనుకుంటే మీకు gold mutual funds are good. These three are electronically proven track record తోటి అండ్ ఆథరైజ్డ్ ఎలక్ట్రానిక్ వేస్ ఇవి పర్చేస్, గోల్డ్ పర్చేస్ చేసుకోవడానికి ఇవి చాలా పాపులర్ కూడా.
hmm. ఓకే.
యా, ఈ మూడు ఉంటాయండి.
యా, అయితే గిరిబాబు గారు, ఆ, ముఖ్యంగా ఇప్పుడు మీరు అన్నట్టుగా చాలామంది గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసేది ఆడపిల్లలు ఉంటే వాళ్ళ పెళ్ళిళ్ళ కోసం. ఇప్పుడు ఇండిపెండెంట్ అయిన ఆడపిల్లలు కూడా పెళ్ళికి అంటూ ఒక ఐదేళ్ల సమయం వరకు ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్ అనో అలా పెట్టుకొని గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడానికి మొగ్గు చూపుతున్నారు.
కరెక్ట్.
సో ఇప్పుడు మీరు చెప్తున్న మూడు ఆప్షన్స్లో కూడా మనకి ఆ, ఎవరైతే ఇండిపెండెంట్గా ఉన్నారో కానీ తక్కువ డబ్బులు మాత్రమే ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటున్న వాళ్ళకి as a senior financial advisor what is the best option you suggest?
Yeah, best option వచ్చేసి మీకు మ్యూచువల్ ఫండ్స్ వెళ్ళొచ్చండి. Because minimum is hundred rupees.
ఇక అంతకంటే తక్కువే ఉంటుంది హండ్రెడ్ రూపీస్.
అవును.
హండ్రెడ్ రూపీస్తో కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్.
హ్మ్.
ఎందుకంటే సావరిన్ గోల్డ్ బాండ్స్ ఫస్ట్ చెప్పిన కేటగిరీలో one gram minimum maybe five thousand rupees, అంత కూడా అవసరం లేదు మనకు.
హ్మ్. అవును.
ఇలా అయితే మీకు వంద రూపాయలు కొనుక్కోవచ్చు. అండ్ ఈటీఎఫ్స్ ఉన్నాయి, దాంట్లో డీమ్యాట్ అకౌంట్ కావాలి, దానికి యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జెస్ ఉంటాయి.
అవును.
అది నాకు ఏది వద్దు అనుకుంటే హండ్రెడ్ రూపీస్ తోటి జస్ట్ మ్యూచువల్ ఫండ్స్ లాగా కొనుక్కోవచ్చు. ఇది బెస్ట్ ఆప్షన్ అన్నిటికంటే.
సో, ఇలా ఆహ్, మీరు చెప్పిన పద్ధతిలో చాలా సక్సెస్‌ఫుల్‌గా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసి ప్రాఫిట్స్ పొందిన ఎవరైనా ఒక ఎగ్జాంపుల్ చెప్తారా? సో that మన వ్యూవర్స్ కూడా కాస్త ఇన్‌స్పైర్ అవ్వటానికి.
చాలామంది ఉన్నారు.
యాహ్!
చాలామంది ఇప్పుడు అక్షయ తృతీయ అప్పుడు నాకు చాలామంది హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ కాల్ చేసి, ఈరోజు అక్షయ తృతీయ, నేను ఫిజికల్ గోల్డ్ కొనను, నేను ఎలక్ట్రానిక్ గోల్డ్ కొనుక్కుంటాను, let's buy some amount today అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అలా వాళ్ళు నెక్స్ట్ అక్షయ తృతీయ అప్పుడు పెరిగి ఉంటే అది అమ్మేస్తూ ప్రాఫిట్ బుక్ చేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
అలా కూడా చేస్తుంటారు, చాలామంది కొంటారు. మీకు ఆ రోజు చూడండి, ఎక్స్చేంజ్లో ఈటీఎఫ్స్, గోల్డ్ ఈటీఎఫ్స్ కూడా వాల్యూమ్స్ చాలా హైలో ఉంటుంది వాల్యూమ్స్ కూడా.
హ్మ్. హైలో ఉంటుంది. యాహ్!
అలాగే గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్లో కూడా చాలామంది పర్చేస్ చేస్తూ ఉంటారు. This is quite common.
హ్మ్. Yeah! Okay.
ఒకప్పుడులాగా లేదు. ఎందుకంటే ఇప్పుడు గో జనరల్గా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఏంటంటే గోల్డ్ అంటే ఆర్నమెంట్, మాకు వేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది, investment లాగా ఉంటుంది, ఇంట్లో ఉంటుంది, మాకు ఒక ఆర్థిక బలం ఇస్తుంది అనుకుంటారు కదా.
అవును.
కానీ జెంట్స్ వచ్చేప్పటికి వాళ్ళ మైండ్ సెట్ వేరే ఉంటుంది చాలాసార్లు. సో వాళ్ళు ఓన్లీ ఆర్నమెంట్ కాకుండా నాకు అదర్ then ornament కావాలి, బట్ గోల్డ్ investment కావాలనుకునే వాళ్ళకు ఇది బెస్ట్ ఆప్షన్.
చాలా బెస్ట్ ఆప్షన్.
యా, అప్పుడు రెండు దొరుకుతాయి, గోల్డ్లో investment దొరుకుతుంది, అప్రిషియేషన్ ఉంటే ఆ ప్రకారంగా వాల్యూ వస్తుంది, మీ మైండ్ సెట్ ప్రకారంగా గోల్డ్ investment కూడా జరుగుతుంది. సో అట్లా మీకు ఈ ఇన్వెస్ట్మెంట్స్ని చాలామంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
చాలా మంచి ఆప్షన్స్‌ని ఈరోజు చాలా వివరంగా తెలియచేశారు గిరిబాబు గారు.
యా, thank you అండి.
Thank you so much.